దూరాలు, దూరాల్లోని దగ్గరతనాలు ఆ రోజుల్లో తిరిగిందండి ఆ తల్లి. అక్కడి నుంచి కైలాసానికి బయలుదేరింది. అయ్యా ఆ మార్గం ఉంది, ఆ మార్గంలో కష్టపడి వెళ్ళింది. చిత్రం ఏంటంటే కైలాస సమీపానికి వచ్చింది. కానీ ఇందరు నయనార్లలో కైలాసానికి సక్సెస్ఫుల్గా వెళ్ళిన ఆవిడ ఒక్క ఆవిడే, ఇంకెవరు వెళ్ళలేకపోయారు. ఇది ఒకటి గుర్తు. ఇప్పుడు ఒక్కరే వెళ్ళగలిగారండి. కైలాసానికి వెళ్ళిన నయనారు ఒక స్త్రీమూర్తి, మగమగ మహాధీరులు కూడా వెళ్ళలేకపోయారు. ఇక్కడ చూడండి, ఆవిడ వెళ్ళిందిట. అయితే కైలాస సమీపానికి వచ్చేటప్పటికల్లా ఆవిడ ఇంకా కాళ్లతో కాకుండా చేతులతో నడిచిందిటండి. కైలాసం మీద కాలు వేయడమా ఆమె భావనది. చేతులతో నడిచిందిట కైలాసంకి, చేతులు వేసి ఎంత కష్టపడి ఉంటుందో ఆ తల్లి ఊహించండి. ఆనందంగా వెళ్ళింది, కష్టపడలేదుట, ఇష్టపడి వెళ్ళింది ఆవిడ. ఆ చేతులు అలా పెట్టుకుంటే పరమేశ్వర ఆ శివనామం శివగీతాలు ఆలపిస్తున్నది. ఆ వెళ్ళగానే పార్వతీ పరమేశ్వరులు కనబడ్డారట అక్కడ. ఆయన తన కోసం వచ్చిన వాళ్ళు వదులుతాడండి. అక్కడ దాకా తెప్పించి పార్వతీదేవి అన్నదిట, ఎవరివిడ చూడ్డానికి చాలా వికృతంగా ఉంది, చేతులు అలా పెట్టుకొచ్చింది, ఆవిడకి తెలీదా? ఈయనేం చెప్తాడు, ఆ చెప్పింది ఆవిడ వినాలి, విని ఆనందించిపోవాలి, ఆయన చేత చెప్పించాలి. అదేండి అందం అంటే. ఎవరివిడ ఇలా వచ్చేస్తుందంటే తెలీదా, నా అమ్మ అన్నాడండి శివుడు. చూడండి ఇక్కడ ఇంతవరకు పరమేశ్వరుడు నా అమ్మ అన్నది ఇప్పుడు ఒక్కటే. నా అమ్మ, నా అమ్మ నన్ను లాలించి పెంచి పోషించింది తన గుండెలో, నా అమ్మ ఈవిడ అని చేయి పట్టుకున్నట్టండి. పరవశించిపోయింది ఆ తల్లి. చూసి ఆనందించి ఆయన పోయి కీర్తనలు పరుగుతూ తను తాను మర్చిపోయిందట. ఏం కావాలవ్వా, నువ్వు కనబడ్డాక ఇంకా ఏం కావాలంటానా, చాలు ఇంకా మోసాను ఇంతవరకు దేహాన్ని, ఇంకా నీలో చేర్చుకోవయ్యా అంటే, నువ్వు ఎప్పుడు వస్తానంటే అప్పుడు తెచ్చేసుకుంటాను అనుకున్నావా, ఇంకా నువ్వు చేయాల్సినవి చాలా ఉంది, ఎందరిని తరింపజేయాలో నువ్వు అని ఇక్కడి నుంచి తిన్నగా వటారణ్యం అని ఒక క్షేత్రం ఉంది, అక్కడికి వెళ్ళిపో తిన్నగా, అక్కడ నువ్వు నన్ను పాడుతూ హాయిగా గడుపు, అక్కడ నీకు నేను దర్శనమిస్తా, నీతో ఆడతా, నీతో పాడతా, నీకు కనిపిస్తా, ఇంకేం కావాలి? కైలాసానికి వచ్చి నాలో చేరడం కాదు, నేను నువ్వెక్కడుంటే అక్కడ నేనుంటా, ఇంకేం కావాలి? నేనున్న చోటుకు నువ్వొచ్చావు, నువ్వెక్కడుంటే అక్కడ నేనుంటా, ఇది నేను ఇచ్చినటువంటి అభయం అని చెప్పగానే ఆ తల్లి ఆనంద పరవశురాలి శివుడు కాళ్ళు గట్టిగా పట్టుకుందిరండి, మాయమే పెట్టాయన అక్కడ. ఇంక ఎక్కడికి వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి, మళ్ళీ ఇంత దిగాల? అప్పుడు ఒక ఆయన వచ్చేట, నేను తీసుకెళ్తానవ్వా అని. ఎవడయ్యా అంటే క్షిప్రప్రసాద గణపతయే నమః వినాయగర్. ఆయన వచ్చేట, అవా నేను తీసుకెళ్తానని శివుడి దగ్గరికి తీసుకెళ్ళడానికి ఈయనే గట్టివాడండి, గట్టితోడు ఇంకేం కావాలి, నేను తీసుకెళ్తానవ్వా అన్నట్ట శ్రమ లేకుండా తీసుకొచ్చేట. ఎక్కడికి? వటారణ్యం. దాన్ని ఇప్పటికీ అలంగక్కాడ్ అంటారు దీన్ని. తమిళనాడులో క్షేత్రం ఉంది అలంగక్కాడ్. అక్కడ ఆవిడ అడిగింది ఏంటంటే, కైలాసంలో నీ నాట్యం గురించి అందరూ చెప్తారు, కైలాస సభలో నీ నాట్యం చూడాలంటే నీకు అక్కడ చూపిస్తానని అడిగింది. అలంగక్కాడికి రాగానే ఆ గర్భగుడిలోకి ప్రవేశించింది. ఎవరూ లేరు. అద్భుతమైన కైలాసం అక్కడ దర్శనమిచ్చింది. అక్కడ అమ్మ పార్వతీదేవి అక్కడ కూర్చుని ఉన్నది. చుట్టూ కూడా ప్రమదగణములు ఉన్నారు, విష్ణువాది దేవతలు ఉన్నారు. వాళ్ళ మధ్య పరమేశ్వరుని నాట్యం చేస్తూ ఉన్నాడు. కైలాసే కమనీయ రత్న రచితే కల్పద్రుమూలి, ఆ దివ్యమైనటువంటి స్థలంలో కైలాస శైల భవనీం త్రిజగజ్జనిత్రీం గౌరీం నివేశ్య కనకాంచిత రత్నపీఠే నృత్యం విధాతుమభివాంఛతి శూలపాణి దేవా ప్రదోష సమయేను భజంతి సర్వే. అక్కడ అమ్మవారు సింహాసనం మీద అధ్యక్ష స్థానంలో కూర్చున్నట్ట. పరమేశ్వరుడు నాట్యానికి సిద్ధమై వచ్చాడు. చుట్టూ నట్టువాంగు ఉంది, మనందరం చూద్దాం ఎలా ఉన్నదో. వాగ్దేవి ధృతవల్లకి శతమఖో వేణుం దదత్ పద్మజస్థాలోన్నిద్రకరో రమా భగవతి గేయ ప్రయోగాన్విత విష్ణు సాంద్ర మృదంగ వాదన పటుహు దేవా సమంతాత్ శివం సేవంతే తమను ప్రదోష సమయే శంభుం భవానీపతిం శంభుం భవానీపతిం. ఆ పరమేశ్వరుడు నాట్యానికి సన్నద్ధుడు కావానే వాగ్దేవి ధృతవల్లకి సరస్వతీదేవి వీణ పట్టుకుందటండి. శతమఖో వేణుం, ఇంద్రుడు వేణువును పట్టుకున్నాడు. దదత్ పద్మజస్తాలహ, బ్రహ్మదేవుడు తాళం వేస్తూ ఉన్నాడు. రమా భగవతి గేయ ప్రయోగాన్విత, లక్ష్మీదేవి గానం చేస్తున్నది. విష్ణు సాంద్ర మృదంగ వాదన పటుకు, విష్ణుమూర్తి మృదంగం మ్రోగించుతున్నాడు. ఇలాంటి సమయంలో పరమేశ్వరుడు నాట్యం చేస్తున్నాడు. అమ్మ దర్శిస్తోంది పునీతవతి ఆ తల్లి. అడెనమ్మా శివుడు పాడెనమ్మా భవుడు, తలపైన చదలేటి అలలు తాండవమాడ అలల త్రోపుడుల నెల పువ్వు కదలాడ అడెనమ్మా శివుడు పాడెనమ్మా భవుడు. స్వామి యొక్క దివ్య నాట్యాన్ని చూసి పరవశించి ఈ తల్లి పదిగములు పాడుతోంది, రకరకాల పదిగములు, పైగా రకరకాల నాట్యాలు చూపించట. ఒక్కరోజు కాదండి, ప్రతిరోజు ఇదే దినచర్య. ఈమె ఎప్పుడు పెడితే అప్పుడు రకరకాల భంగిమలతో రకరకాల నాట్యాలు. ఒక్కొక్కప్పుడు వంగిపోయి ఉన్న శివుణ్ణి ఆవిడ వర్ణించింది, దుముకుతున్న శివుణ్ణి వర్ణించింది. ఆ పదిగములు ఆమె రచించినవి ఇప్పటికీ లభ్యమవుతున్నాయి. కారిక్కాల అమ్మని రచించినటువంటివి ఎన్ని రకాల శివనాట్యాలో ఆ తల్లి వర్ణించి చూపించింది.